నేను మిగుల పేద కమ్మరి వాడను. అతని తముగ వెంకయ్యాచార్యులని అనితడు నామము కలిగిన వాడను. దిగువ బ్రాహ్మణుడనేను మిగుల పేద కమ్మరి వాడను. పటగారు సుత్తలు తీసుకొని రాండి జల్దీ. పటగారు సుత్తలు తీసుకొని జల్దీ. సమ్మెట్లు తీసుకురాలి, కొన్ని సామాన్లు తీసుకురాలి, అన్ని తొందరగా తీసుకురాలి. చూస్తే పనిముట్లు తీసుకురాలి. దాని దానికి ముడిను కడిగిస్తాను. రాండి రాండి అయ్యా రాండి. ఊరు ఊదయ్యా తిట్టి ఊరు బాగా ఊరు తిట్టి జోరుగా ఊదవయ్యా.
బిడ్డ సీత, మనం ఇప్పుడు సర్వజన
స్వామి గురుదేవా,
స్వామి, నీ నీ పేరేం పేరు చెప్పబోతేవి?
సమేతంగా
నా పేరు కమ్మరి కదా స్వామి.
మీ పేరు కమ్మరెంకాయనా? నీ పేరు కమ్మరెంకాయనా? ఆహా, మీరు కమ్మరి పని చేస్తారా? సరే సరే, మంచిది.
నాయనా సీత,
స్వామి గురుదేవా,
సర్వజన సమేతంగా మనం నంద్యాల గైవర గ్రామములో చేరవలసి ఉన్నది నాయన. వెళ్దాం పదా.
అలాగే పోదాం స్వామి.
సిద్ధ వెల్లుదమిక పదము సుప్ర సిద్ధముగను సంచారము చేయగా. సిద్ధ వెల్లుదమిక పదము సుప్ర సిద్ధముగను సంచారము చేయగా. కొండలడవులు దాటుతురాగా ఎండది జనంబాయను సీత. నాయన సీత,
స్వామి గురుదేవా.
ఎండవేడి చాలా అయినది నాయన. ఇక బిడ్డ సీత, ఇదియే దిగువమెట్ల గ్రామమునకు చేర్చింది నాయన. ఇక వెంటవేడి మీరు చాలా అయినది, నాకు చాలా దాహం అవుతున్నది నాయన. చల్లని జలముల సంగే విశ్వబ్రహ్మ విశ్వ బ్రాహ్మణ జాతులు ఎవరన్నారేమో చూసి కాస్త జలము తెచ్చి నా దాహము తీర్చుము నాయన.
సరే గురుదేవా, అలాగే తెచ్చేదను. అయ్యా అయ్యా, మీ కులగురువు వచ్చినాడు, దాహనమునకు కొంచెము నీరు ఇవ్వండి.
పో పోవయ్యా పో, మా ఇంట్లో నీళ్ళు ఎవరు లేరు. నేను పొలి పని ఉన్నా ఉన్నాను, ఇలా ఎవరు లేరు నీళ్ళు పో పోవయ్యా.
ఏపా మైకు మైకు సాలాగా మైకు
ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ దిక్కుమాల వారు మా ఇంటికి వచ్చారు, నీళ్ళు లేవు పోవయ్యా.
అయ్యా, నీళ్ళిచ్చే వరకు ఎంత పని చేస్తారు? స్వాముల వారు దాహమునకు కొన్ని నీళ్లు ఇవ్వండి.
ఎక్కడెక్కడ దిక్కుమాలిన వారు మా ఇంటికే వచ్చారు దాహం కొరకు. మా ఇంట్లో నీళ్ళు లేవు, పో పోవయ్యా పో. మా ఇంట్లో నీళ్ళు లేవు. ఆ స్వాముల వారు ఆ స్వాముల వారు కదా ఈ కరిగించిన అన్ని మూసని తీసుకొని దప్పు తీసుకున్నాను. తాగు తాగు
ఎందుకు ఊరుకోసారు నీవు?
నువ్వు
ఆ?
మైకులు కానీ ఆడతారా
నువ్వు విశ్వబ్రాహ్మణుడు,
అరే మరి దగ్గరైనా కడతలేరు, మరి ఏం చేస్తాం?
నాటకంలో ఉండాలి.
ఇండియాని ఓ మైక్ అని ఇస్తలేరు. ఈ బిల్ల రికార్డ్ కాదా లాభం?
నువ్వు త్రాగి దప్పు తీర్చుకోను.
అవు.
బొమ్మలాట అవుతుంది ఇక్కడ.
అయ్యా, ఈ లోకంలో నీళ్లు కన్నా నిప్పులిచ్చేవారున్నారా?
గంట కొడతారా?
సరే, అయినా మీ ఇష్టము. ఇటు దెమ్ము నాయన.
తీసుకోండి స్వామి.
నాయనా సీత,
స్వామి గురుదేవా.
రాగరా సిద్ధ సాగరా సాగరా సిద్ధ సాగరా.
త్రాగుబోతులు జైక పని తాగెదరు మద్యములైతను. తాగరా సిద్ధ తాగరా. బిడ్డ సిద్ధ, ఈ కంచును త్రాగుము నాయనా.
స్వామి గురుదేవా, అలాగే స్వామి. మీరు తెచ్చిన పిదప రెండవ కీలు లేను చెండిట. మీరు తెచ్చిన పిదప రెండవ కీలు లేను తాగనా. మీరు తెచ్చిన పిదప రెండవ తిరులేను చెండిట. మీరు తెచ్చిన పిదప రెండవ కీలు లేను చెండిట. నీలతో నా మీద ప్రేమ దారతో తీటిరింకా. మీరు తెచ్చిన పిదప రెండవ కీలు రెండు చెండిట. స్వామి గురుదేవా,
బిడ్డ సిద్ధ,
మీ ఆజ్ఞ నువ్వు చేయగలనా? తాగేదను చూడుము.
జై శ్రీ విరాట్ వారికి.
పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారికి జై.
బిడ్డ సిద్ధ,
మాచలారా, ఆ యొక్క స్వాముల వారికి దాహం పోయిందని దాహం పోయిందని సిద్ధయ్యను విశ్వబ్రాహ్మణుని ఇంటికి పంపగా వాళ్ళ ఇంటిలో నీళ్లు లేవని ఎవరు ఇచ్చేవాళ్ళు లేరని కొలిమి పెట్టిన సమయమున ఆ యొక్క వెంకన్న కాగుతున్న ఇనుమును ఆ సిద్ధయ్యకి ఇవ్వగా సిద్ధయ్య బ్రహ్మంగారికి ఇస్తే బ్రహ్మంగారు సిద్ధయ్యకిచ్చి తాగుమనగా ఆ కరుగుతున్న ఇనుమును నీరులా త్రాగినంతలా అక్కడ.
బిడ్డ సిద్ధ, నీవు నా ఎంతటి వాడవైతివి.
స్వామి గురుదేవా,
ఈ లోకములో నీ కీర్తి అత్యంత తారకమై వెలుగాక నాయన. కంచు త్రాగితి దాహంబు కట్టుబడెను, కొంచెమున్నది మీరు గైకొనుడి, కొంచెమున్నది మీరు గైకొనుడి శిష్య జనులారా, మీ తప్పి శ్రమనందున నేను చెప్పిన మీ ఏమి భయము.
నాయనలారా, ఈ కంచులు త్రాగండి నాయనలారా.
స్వామి
నాయన వెంకయ్య గారు
ఆ స్వామి,
దాహము తీరకుండేను ఇంకే లోహము కరిగిన ఇటు దెముత దాహము తీరకుండేను ఇంకే లోహము కరిగిన ఇటు దెమ్ము త్రాగెదనా.
దాహము తీరకయున్నదో ఇంకే లోహము కరిగిన ఇటు దమ్ము త్రాగెదనో.
ఇంకే లోహము కరగిన ఇటు దెమ్ము త్రాగెదనా.
ఇంకే లోహము కరిగిన ఇటు దమ్ము త్రాగెదనో.
చల్ల బాగాలేటుందా
ఆహా ఈ లోహమధురము ఆత్మశాంతి తీరకుండెను.
ఇవాళ ఇక్కడ ఒక రెండు
బండ్లే
దాహము తీరకయున్నదో
నెత్తి కట్టుకోపు, తెచ్చుకొని నెత్తి కట్టుకోరా.
ఇంకే లోహము కరిగిన ఇటు దమ్ము త్రాగెదనో.
బెల్లారు.
నాయనా, నీవు ఇచ్చిన లోహం ఎంత మధురంగా ఉన్నది, నాకు దాహము తీరలేదు, ఇంకా కొంచెం ఉన్నదేమో ఇవ్వండి నాయనలారా.
స్వామి తమ మహిమ తెలియక ఏమేమో మాట్లాడితే,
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 రామసింహ తాను తప్పు శరీరికి
స్వామి తమ మహిమ తెలియక ఏమేమో మాట్లాడితే,
ఏమేమో మాట్లాడితే,
ఏమేమో మాట్లాడితే.
స్వామి, మీ మహిళ కానీ ఏమేమో తప్పు మాట్లాడుతాను నన్ను నన్ను క్షమించు స్వామి.
నాయనా, పెరుగు తరుచానియే ఎన్న హరుదెంచున బిడ్డ.
నాయనా, నాకేమి అపచారము చేయలేదు. నన్ను ఎరిగిన వాడే నా శిష్యుడు నాయన.
మంచిగా చేసినామంటే
నేటి రాత్రి మా గృహంబున తమరు కాపుట నివాసించదవా?
ఎవరు రాలే. అలాగని అలాగని
నేటి రాత్రి మా గృహంబున తమరు కాపుట నివాసించెదరా.
నేటి రాత్రి మా గృహంబున తమరు కాపుట నివాసించదవా?
నేటి రాత్రి మా గృహంబున తమరు కాపుట నివాసించెదరా.
దాటిగా నాదారకుండా నేటి దాదావలుచునంది.
నేటి రాత్రి మా గృహంబున తమరు కాపుట నివాసించెదరా.
నాయన వెంకన్న గారు,
మంచిగా మంచిగా వస్తలేదు.
నేటి రాత్రి మా ఇంట్లో ఉండి మాకు తీర్థప్రసాదం
సరే నీ ఇష్టానుసారమునే ఉంటారైతే నాయన. ఇక దయచేయండి.
మహాశయులారా, ఈ విధముగా ఆ యొక్క వెంకన్నను ఆ యొక్క వెంకన్న బ్రహ్మంగారిని స్వామి నాకు నమస్కరించి ఈ ఒక్క రోజు రాత్రి మా ఇంట్లో భోజనానికి ఉండండి అని చెప్పగా అక్కడ బ్రాహ్మణ వారు అట్లే ఆజ్ఞాపించి అలసిపోయి ఒక మర్రి చెట్టు కింద కూర్చున్న సమయమున అక్కడ బ్రహ్మరాక్షసి జై శ్రీ విరాట్ పురుష, జై శ్రీ విరాట్
స్వామి గురుదేవా,
ఎండ వేడి చాలా బాధైనది. ఆ మర్రి చెట్టు కింద కొంతసేపు కూర్చున్నా నాయన.
జై శ్రీ విరాట్ పురుష వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి.
అలాగే గురుదేవా స్వామి. జై.